Vaasthu Sandhya ప్రేక్షకులకి నమస్కారం. మన హైదరాబాద్లోనున్న ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్యాశాస్త్ర మరియు ఆకర్షణ సిద్ధాంత గురువు గారు దింటకుర్తి మురళీకృష్ణ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువుగారిని అడిగి శ్రావణ మాసంలో మనం చేయాల్సిన పూజా కార్యక్రమాల గురించి మరియు వాస్తు గురించి, జ్యోతిష్యం గురించి మనకున్న సందేహాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుదేవ.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురుదేవ, శ్రావణ మాసంలో ఈ పూజ చేయాలి, అమ్మవారిని ఈ విధంగా పూజించాలి, అన్ని వారాలు చేయాలి అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా శ్రావణ మాసంలో అమ్మవారిని ఏ విధంగా పూజించుకుంటే మేలు జరుగుతుంది?
అంటే శ్రావణ మాసంలో ఈసారి మనకి 5 శుక్రవారాలు వచ్చినాయి. ఓకే, 5 శుక్రవారాల్లో ఏ శుక్రవారమైనా varalakshmi vratham చేసుకోవచ్చు అని చాలా క్లియర్గా చెప్పాము.
ఓకే.
ఓకే, అంటే ఈసారి అంటే మనకి వ్రత కథ రిఫరెన్స్ ప్రకారం ఏంటంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అంటే ఆగస్టు 8వ తారీఖు వచ్చే శుక్రవారం varalakshmi vratham అని నిర్ణయించడం జరిగింది.
ఓకే.
ఓకే, మరి ఆడవారికి రకరకాల సమస్యలు ఉండొచ్చు, లేదా దూర ప్రయాణాల్లో ఉండవచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
ఓకే, ఏదైనా కానీ అంటే ఈ 5 శుక్రవారాల్లో ఏ శుక్రవారం అయినా కూడా varalakshmi vratham అద్భుతంగా భక్తి శ్రద్ధలతో ఆచరించుకోవడం ఇంపార్టెంట్గా చూసుకోవాలి.
ఓకే.
ఓకే, మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం వాళ్ళ క్రితం వీడియోలో ఒకసారి మాట్లాడుకున్నాం.
ఓకే.
కానీ అమ్మవారికి ఇష్టమైన వస్తువులు, దైవిక వస్తువులు, ఓకే, వాటితో ఏ విధంగా పూజ చేయాలి అంటే ఏ విధంగా లక్ష్మీ ఆరాధన చేస్తే మంచి అద్భుతమైన ఫలితం వస్తుందో మనం ఈ వీడియోలో చక్కగా చెప్పుకుందాం. ఓకే, ఎక్కువ మంది చెప్పని విషయం మనం అంటే లక్ష్మీ గవ్వలతో అమ్మవారి యొక్క పూజ ఏ విధంగా చేయాలి, గోమతి చక్రాలతో అమ్మవారి యొక్క పూజ ఏ విధంగా చేయాలి మనం ఈ యొక్క వీడియోలో చాలా క్లియర్గా మాట్లాడుకుందాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు అంటే దైవికమైన వస్తువులు చూసినట్లయితే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, తామర గింజలు, శ్రీఫలాలు, కుబేర కొంచెం అంటే కుబేర కొంచెంలు ఇవన్నీ కూడా మనం వేస్తూ అంటే అవన్నీ కూడా అంటే రూపాయి బిళ్ళలతో వీటితో అన్నిటితో వేస్తుంటే అంటే అన్నీ పొంగి పొర్లుతున్నట్లుగా అంటే మన ఇంట్లో కూడా ధన సమృద్ధిగా ఉన్నట్లుగా భావన అన్నమాట.
ఓకే. ఓకే.
ఇట్లా దైవికమైన వస్తువులు అన్నిటితో కూడా మనం పూజ చేసుకోవడం అనేది చాలా శుభప్రదం అని చెప్పుకోవచ్చు.
ఓకే.
మరి మనం చేసే కార్యక్రమంలో తీర్థం పౌడరు, ఓకే, జవ్వాది పౌడర్ అని చెప్పి దొరుకుతుంది. ఓకే, అది అమ్మవారి యొక్క సుగంధ ద్రవ్యం కోసం వాడతాము.
ఓకే.
తీర్థం పౌడర్ కూడా చాలామంది అంటే పూజా స్టోర్లో దొరుకుతుంది, బట్ కొంతమంది తయారు చేసుకునే వాళ్ళకి వేడితో తయారు చేసుకోవచ్చు అనేది తెలియకపోవచ్చు. ఓకే, పచ్చకర్పూరము, యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, ఈ 5 వస్తువులతో మనం తీర్థం పౌడర్ తయారు చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇంట్లో కనుక అంటే ఏదన్నా వేరు అంటే చెట్టుకు సంబంధించిన వేళ్ళు, కొంతమంది బదనికలు అని ఇట్లా రకరకాలు పెడతా ఉంటారు. వాటికి నేను చెప్పిన ఈ 5 పదార్థాలతో చేసిన పౌడర్ని ఓకే వాటితో పూజించినట్టయితే, పూజించడం అంటే నథింగ్ బట్ వాటికి ఆహారం అనమాట. ఓకే, దాని ద్వారా ఏంటంటే ఆ వృక్ష సంబంధమైన వేర్లు కానీ, కొంతమంది వేర్లను పూజిస్తారు, రకరకాల వేర్లని.
ఓకే. అవును.
ఓకే, కొంతమంది కొన్ని చెట్లను పూజిస్తారు. అవి పాడవకుండా చాలా అంటే అద్భుతంగా దేదీప్యమానంగా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్గా మనం మన పురాణాల శాస్త్రాల్లో మనం చూస్తున్నాం.
ఓకే.
అంటే ఈ 5 వస్తువుల్ని పచ్చకర్పూరం, యాలక్కాయలు, జాజికాయ, జాపత్రి, 5 వస్తువుల్ని పౌడర్గా చేసుకొని ఆ పౌడర్తో వాటిని పూజించడం అంటే వాటికి అది ఒక ఆహారం అనమాట. ఆహారంగా అవి మంచిగా దేదీప్యమానంగా ఉంటాయి.
ఓకే.
సరే, ఏదైనా కానీ అమ్మవారికి ఇష్టమైనది, అమ్మవారు సముద్ర తనయ కదా, అంటే సముద్రంలోంచి పుట్టింది.
అవును.
మరి ఆవిడతో పాటు ఎన్నో వస్తువులు పుట్టినాయి.
అవును.
మరి చంద్రుడు సహోదరుడిగా పుట్టాడు, అట్లా చాలా వస్తువులు దాంట్లో ధన్వంతరి పుట్టారు, అట్లా చాలా వస్తువులు పుట్టినాయి.
అవును.
అమ్మవారికి చాలా ఇష్టమైన ఏంటి? సముద్రంలో దొరికే వస్తువులన్నీ కూడా తన సోదరులు సోదరీమణులే తనకి.
ఓకే. ఓకే.
కాబట్టి ఏంటంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన వస్తువులు అంటే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఇట్లా శంకులని, ఇట్లా ఇవన్నీ కూడా మనం చాలా చెప్పుకుంటాం. మనం ఈ ఎపిసోడ్లో మనం చెప్పే ఈ లక్ష్మీ గవ్వలు లేదా గోమతి చక్రాలతో చేసే అమ్మవారి యొక్క పూజ చాలా అద్భుతమైన తాంత్రిక ఆరాధన అని చెప్పవచ్చు. ఓకే, ఇప్పుడు గవ్వల్ని ఎక్కడ కూడా మనం మామూలుగా జనరల్గా దక్షిణాచారంలో ఎక్కడ కూడా జనరల్గా పూజల్లో వాడం కదా.
ఓకే. ఓకే.
తాంత్రిక ఆరాధనలో గవ్వల యొక్క మాల ధరించటం. ఓకే, మీరు అఘోర సాధనలో కూడా గవ్వల మాల ధరించడం కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం మనం.
అవును.
అలాగే అంటే ఈ గవ్వలతో ఆరాధన ఎలా చేయాలి జనరల్గా చాలామందికి తెలవకపోవచ్చు, తెలిసిన వాళ్ళకి మంచిది. ఓకే, వాళ్ళు తెలిసిన విధానంగా వాళ్ళు పాటించడం మంచిది. లక్ష్మీ గవ్వల్ని ఇప్పుడు అమ్మవారి యొక్క అష్టోత్తరం మనం చదివేటప్పుడు 108 లక్ష్మీ గవ్వల్ని చక్కగా, లక్ష్మీ గవ్వలు అనగానే అంటే కొంతమందికి ఏవో తెలియకుండా ఒక తెల్లగా ఉండేది గవ్వలు తెచ్చుకుంటూ ఉంటారు. ఓకే, అవన్నీ కాదు, అవి లక్ష్మీ గవ్వలు అంటే పసుపు కలర్లో ఉంటాయి. ఓకే, పక్కన మీకు క్లియర్గా డిస్ప్లే చేపిస్తాను.
ఓకే.
లక్ష్మీ గవ్వలు పసుపు కలర్లో ఉండే లక్ష్మీ గవ్వలను తెచ్చుకోండి. తెచ్చుకొని వాటితో అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతూ, అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతూ ఒక్కొక్క గవ్వని అమ్మవారి ముందు ఆ గవ్వ ఆకాశాన్ని చూసే విధంగా ఓకే మనం పేర్చుకుంటూ దాన్ని అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వలన అంటే ఈ కాస్మిక్ ఎనర్జీని ఆకర్షించింది అని చెప్పవచ్చు అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే గోమతి చక్రాలు కూడా 108తో చక్కగా మనం ఆ గోమతి చక్రం కూడా ఆకాశాన్ని చూసే విధంగా, అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, నేను ఈ ప్లేట్లో ఎలా అయితే ఈ గవ్వలన్నీ కూడా నేను చక్కగా ఆకాశాన్ని చూసే విధంగా పేర్చామో ఆ విధంగా మనం అమ్మవారి యొక్క ఆరాధన చేసేటప్పుడు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క గవ్వను పెడుతూ అది ఆకాశాన్ని చూసే విధంగా పెట్టి ఆ పూజ మనం కంప్లీట్ చేయడం అనేది యొక్క కాస్మిక్ ఎనర్జీని మనం ఆకర్షిస్తాము అని చెప్పవచ్చు.
ఓకే.
అంటే తాంత్రిక సాధనలో ఇది ఒక అద్భుతమైన రెమెడీగా చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే.
చాలా అద్భుతమైన రెమెడీ. ఓకే, ఇది ఈ విధంగా లక్ష్మీ గవ్వలతో లేదా గోమతి చక్రాలతో మీరు చేయడం, 2 లేదా 2 అది 54 ఈ 54 తెచ్చుకొని చక్కగా చేసుకోవడం చాలా అద్భుతమైన విషయం. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, లోభత్వం చూపించొద్దు. ఓకే, పెట్టగలిగిన వాళ్ళు 108 108 తెచ్చుకొని చక్కగా ఆరాధన చేయండి.
ఓకే.
ఓకే, పెట్టలేని వాళ్ళు అట్లీస్ట్ ఒక 11 గవ్వలు, ఓకే కాదు గురుగారు మేము అంత కూడా తెచ్చుకోలేము, ఒక 3 గవ్వలు 5 గవ్వలు తెచ్చుకోండి.
ఓకే.
తెచ్చుకొని వాటిని ఆరాధన చేయండి చక్కగా. ఈ గవ్వలతో ఆడటం అనేది మాత్రం, అంటే వైకుంఠపాళి అని ఇట్లాంటి ఆడతారు కదా, ఈ గవ్వలతో ఆడకూడదు.
ఓకే. ఓకే.
నల్ల గవ్వలు ఉంటాయి కదా, నల్ల గవ్వలతో మాత్రమే మనం ఆడుకోవాలి. ఇవి కాకుండా అంటే లక్ష్మీ గవ్వలు పసుపు కలర్లో ఉండే ఈ గవ్వలు కాకుండా తెల్ల గవ్వలు అని చెప్పి వేరే ఉంటాయి. అవి కూడా ఆటకు పనికి వస్తాయి, కానీ ఇవి ఆడుకోవడానికి పనికిరావు, ఆడుకోవడానికి నిషిద్ధం. ఓకే, ఇవి శబ్దం ఎక్కడ చేయాలి అంటే ఓన్లీ అమ్మవారి ముందు మాత్రమే.
ఓకే. ఓకే.
ఓకే, అమ్మవారి ముందు మనం చేసే అష్టోత్తరం చేసేటప్పుడు మాత్రమే ఈ గవ్వల యొక్క శబ్దం అమ్మవారికి వినిపించాలి.
ఓకే.
మామూలుగా ఆడుకోవడానికి, ఆటలాడుకోవడానికి, లేకపోతే ఇంకేదైనా అలంకార వస్తువులుగా మాత్రం ఈ లక్ష్మీ గవ్వల్ని వాడటం అనేది కుదరదు. ఓకే, ఈ విధంగా అంటే gavvalu ఆకాశాన్ని చూసే విధంగా, అలాగే గోమతి చక్రాలు ఆకాశం చూసే విధంగా పేర్చుకుంటూ చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ పూజని నిర్వర్తించండి.
ఓకే.
అలాగే నేను చెప్పిన దైవికమైన వస్తువులు మీ స్తోమతకు తగ్గట్టు, మరీ మరీ చెప్తున్నాను, ఎవరో చెప్పారని చెప్పి బోలోమంటూ పరిగెత్తుకుంటూ, ఓకే, భర్తలకి వాళ్ళ జేబులకి ఓకే భారం కాకుండా మీ స్తోమత తగ్గకుండా, అలాగే లోభత్వం కూడా చూపించొద్దు.
అవును. <giggles>
మీరు ఎవరైతే పెట్టగలిగిన వాళ్ళు చక్కగా తెచ్చుకొని భక్తి శ్రద్ధలతో పూజించండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది.